ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, నన్ను తలుచుకుంటూ ఈ కింది మూడు నెంబర్లో ఒకదాన్ని తాకు బిడ్డ. నీకు ఏం జరగబోతుందో, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో తెలుస్తుంది. బిడ్డ, ఆరు నెంబరు తాకావా అమ్మ? నువ్వు పత్రాలకు సంబంధించిన పని ఆలస్యము అవుతుందని ఇబ్బందులను మీరే నిర్ధారించుకొని పరిష్కారం కనుక్కోండి. మీరు దానికి సంబంధించిన పరిష్కారం కనుక్కుంటే విజయం మీదే అవుతుంది. బాధపడకు బిడ్డ, ఆలస్యమైన నువ్వు కష్టపడే పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఆ దేవుడు నిన్ను కరుణిస్తాడు. అమ్మా, ఏడవ నెంబర్ పట్టుకున్నావా తల్లి? నువ్వు పని పూర్తయిన తర్వాత నీకు గౌరవం లభిస్తుంది. పనికి ముందు నువ్వు చేసే పనులలో గౌరవం లభించట్లేదని పని చేయకుండా మానకు బిడ్డ. నువ్వు చేసే పని నీకు ఎంతో గౌరవాన్ని ఇస్తుంది. పది మందిలో వంద మందిలో నిన్ను గుర్తించగలుగుతారు. పని పూర్తయిన తర్వాత నీకు గౌరవం లభిస్తుంది. పని ఊహించని విధంగా పూర్తవుతుంది. ఎలా పూర్తయిందో కూడా నువ్వు స్మరించుకోలేవు, అలా పూర్తయిపోతుంది. కానీ నువ్వు పని చేయడం మానకు బిడ్డ, ఖచ్చితంగా పని అవుతుంది. అవుతుందా లేదా, నేను చేసే పని ముందుకెళ్తుందా లేదా అని ఆలోచించకు బిడ్డ. ఖచ్చితంగా నువ్వు చేసే పని విజయవంతం అవుతుంది. నువ్వు విజయం సాధిస్తావు. ఊహించని విధంగా విజయాన్ని సాధిస్తావు. నేను చెప్పేది నిజం. ఎనిమిదో నెంబర్ పట్టుకున్నావా అమ్మ? నువ్వు చేసే పనిలో విజయం సాధిస్తావు. ఖచ్చితంగా విజయం సాధిస్తావు. నువ్వు విజయం సాధించిన తర్వాత పండరీపురంని సందర్శించే యోగం ఉన్నది. నువ్వు ఖచ్చితంగా ప్రయాణం చేస్తావు. నీ ప్రయాణంలో ఎటువంటి ఒడిదొడుకులు ఉండవు. నీ ప్రయాణం చేస్తావు. పందరాపురంలోని పాండురంగ స్వామి ఆలయాన్ని కూడా సద సందర్శించవచ్చు. నువ్వు విజయం సాధిస్తావు. కొద్ది మంది మాత్రమే కలిసి వస్తారు. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.